Gangapuram Kishan Reddy. Telangana ప్రజలకు గత 3 దశాబ్దాలకు పైగా bjp అనగానే గుర్తుకు వచ్చే పేరులో ఒకరు. అతి సామాన్య రైతు కుటుంబం నుండి వచ్చి నేడు కేంద్ర మంత్రి స్థాయికి ఎదిగిన విధానం, ఎక్కడా విశ్రమించని ఆయన అలుపెరగని ప్రయాణం నేటి యువతికి స్ఫూర్తిదాయకం.
మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
చాలా క్లాస్ అండ్ ప్రొఫెషనల్ లీడర్గా సాధ్యమైనంత వరకు వివాదాలకు దూరంగా ఉంటూ ప్రజలకి బాగా దగ్గరయ్యారు. పదవులు కాదు, పనిచేయడమే పనిగా పెట్టుకుని మొన్న జరిగిన 18వ సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణలో అద్భుత ఫలితాలు సాధించడంలో రాష్ట్ర అధ్యక్షుడిగా క్రియాశీల పాత్ర పోషిస్తూ ప్రధాని మోడీ, అమిత్ షాలని మెచ్చేలా చేసింది ఆయన పనితనం. నేడు తెలంగాణకి bjpలో మెయిన్ లీడర్గా సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుండి గెలిచి కేంద్ర కేబినెట్లో బొగ్గుగనుల శాఖ మంత్రిగా మోడీ టీంలో రెండవసారి పదవి చేపట్టారు. రాజకీయాల పట్ల ఆయన హుందాతనం, క్రమశిక్షణ, పార్టీ పట్ల నిబద్ధత, పోరాట పటిమ వెరసి kishan reddy అని ఖచ్చితంగా చెప్పొచ్చు. kishan reddy గారి రాజకీయ ప్రస్థానం చూసుకుంటే 1977లో మొదటిసారి జనతా పార్టీలో యువ నాయకుడిగా ప్రవేశించి 1980లో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావంతో పార్టీలో చేరి అప్పటి నుంచి పార్టీ తరపున తన సేవలు అందిస్తున్నారు. 1980లోనే రంగారెడ్డి జిల్లా భారతీయ జనతా యువమోర్చా కన్వీనర్ పదవి చేపట్టారు. 1983 నాటికి భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర కార్యదర్శి, 1984లో ప్రధాన కార్యదర్శి, 1985లో రాష్ట్ర అధ్యక్షుడు అయ్యారు. 1992లో భారతీయ జనతా యువమోర్చా జాతీయ కార్యదర్శి, ఉపాధ్యక్ష పదవి, యువమోర్చా ప్రధాన కార్యదర్శి పదవులను పొందారు. 2001లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కోశాధికారిగా, 2004లో భారతీయ జనతా యువమోర్చా జాతీయ అధ్యక్ష పదవులను పొందారు. తొలిసారిగా 2004లో హిమాయత్ నగర్ శాసనసభ స్థానం నుంచి విజయం సాధించి రాష్ట్ర శాసనసభలో అడుగుపెట్టగా, అదే సమయంలో వైఎస్ఆర్ తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ పథకం పురుడు పోసుకోవడంలో మందకృష్ణ మాదిగతో పాటు kishan reddy కూడా మూల కారణంగా చెప్పుకోవచ్చు. తర్వాత 2009 ఎన్నికల్లో అంబర్పేట అసెంబ్లీ నియోజకవర్గం నుండి 27,000 పైగా ఓట్ల మెజార్టీతో గెలుపొంది వరుసగా రెండోసారి శాసనసభలో ప్రవేశించారు. 2010 మార్చి 6న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా తొలిసారి ఏకగ్రీవంగా ఎన్నికై బండారు దత్తాత్రేయ నుండి పార్టీ పగ్గాలు చేపట్టి 2014లో రెండోసారి పార్టీ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. 2014 ఎన్నికల్లో అంబర్పేట శాసనసభ నియోజకవర్గం నుండి 62,000 ఓట్ల మెజార్టీతో వరుసగా మూడోసారి శాసనసభకు ఎన్నికై 2016 నుండి 2018 వరకు bjp శాసనసభ పక్ష నేతగా పనిచేశారు. 2018లో ఎమ్మెల్యేగా పోటీ చేసి అప్పటి టీఆర్ఎస్ అభ్యర్థి కాలేరు వెంకటేష్ చేతిలో ఓటమి చెందారు. వెంటనే 6 నెలల తర్వాత 2019లో 17వ సార్వత్రిక ఎన్నికల్లో సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం నుండి పార్లమెంట్ ఎంపీగా పోటీ చేసి గెలిచారు.
నరేంద్ర మోడీ రెండవ కేబినెట్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేసి 2021లో కేబినెట్ విస్తరణలో భాగంగా కేంద్ర సాంస్కృతిక, పర్యాటక, ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి శాఖ మంత్రిగా నియమితులయ్యారు. 2023 జూలై 4న తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా బీజేపీ కేంద్ర నాయకత్వం నియమించింది. ఉత్తర తెలంగాణలో పార్టీని బలోపేతం చేయడం, కామారెడ్డి నియోజకవర్గంలో తమ అభ్యర్థి వెంకటరమణ చేత కేసీఆర్, రేవంత్ రెడ్డిని ఓడించడంలో ముఖ్య పాత్ర పోషించారు. మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ స్థానం నుండి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేంద్రపై 49,000 ఓట్లతో గెలుపొందారు. ఇటీవల పార్లమెంట్ ఎలక్షన్స్లో తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా ఎప్పుడూ లేనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సమానంగా 8 ఎంపీ సీట్లు గెలిచి కేంద్రంలో బీజేపీ పార్టీని ఏర్పాటు చేయడానికి కృషి చేశారు. ఆయన వ్యక్తిగత జీవిత విషయానికి వస్తే 1964 మే 15న జి స్వామిరెడ్డి ఆండాళ్లమ్మ దంపతులకు రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం తిమ్మాపురం గ్రామంలో kishan reddy జన్మించారు. టూల్ డిజైనింగ్లో డిప్లొమా చేసిన kishan reddy 1995లో కావ్యను వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు సంతానం వైష్ణవి, తన్మయ్ ఉన్నారు. తాజాగా కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టి ఆయనకు అప్పగించిన శాఖకి పరిపూర్ణ న్యాయం చేస్తూ కష్టపడి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నారు kishan reddy.